బాధ్యత అని చెప్పంటున్నాను. ఈ బాధ్యత ఇవాళ కాంగ్రెస్ కార్యకర్తల హక్కులను మనం కాపాడుకోవడం ప్రధానం అని చెప్పంటున్నాం. నిన్న లాక్ ఏదైతుందో భుజం భుజం కలిపి ఏదైతుందో మనం పోరాటం చేసినామయ్యా. నిన్న దాకా భుజం భుజం కలిపి మనం పోరాటం చేసినాం. అణిచివేత గురైనా కానీ ఏమాత్రం జంకకుంటే ఏదైతుందో ఏదో నిలిచిన పోరాటం చేసామని చెప్పంటాడు. అటువంటి ఒక కార్యకర్త మనోభావాలు దెబ్బతినకుండా ఆ కార్యకర్త మనోభావాలకు ఏదైతుందో గుర్తింపు లభించే విధంగా చెప్పంటున్నాడు. మన పదవులు సరే వస్తే అందరికీ రావు అవకాశాలు, వచ్చిన వాళ్ళతో తృప్తి పడదాం మనం అని చెప్పంటున్నాను నేను. కానీ మాకు అన్నింటిలో ముఖ్యంగా కావాల్సింది ఏదైతుందో ఆత్మాభిమానం, ఆత్మగౌరవం అని చెప్పి అంటున్నా. మేము దేన్నైనా సహిస్తాం, దేనైనా భరిస్తాం అని చెప్పి అంటున్నా. కానీ ఆత్మ అభిమానం, ఆత్మ గౌరవంపై దెబ్బ కొడితే మాత్రం ఏదైతుందో సహించేది లేదు అని చెప్పని ఈ సందర్భంగా మనం చెప్తామని చెప్పంటున్నా. మా ఆత్మాభిమానం, మా ఆత్మ గౌరవాన్ని కాపాడటం ఆనాడే చెప్పాను నేను. నందన్న గారు ఏదైతుందో వారు ఇలా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు వారి పేరు ప్రతిపాదింపబడ్డనాడే వారు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ఎంపిక కాబోతుండని చెప్పని ఒక విశ్వాసాన్ని వ్యక్తం చేసింది.